గ్రంథంలో ఉన్నటువంటి బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి ఇద్దరు స్త్రీల గురించి మనం ఈరోజు తెలుసుకుందాము. అంశం వచ్చేసి సాక్షార్థకమైన జీవితం. ఇందులో ఇద్దరు స్త్రీల గురించి మనం తెలుసుకుందాము. ఒకరు నయోమి అండి. నయోమి రూతు గ్రంథము 1వ అధ్యాయము 18 నుంచి 20 వచనాలు చూసుకున్నట్లయితే ఇక్కడ నయోమి ఏం చేస్తుంది? నయోమి దేవుణ్ణి నిందించడం గమనించగలము. ఈ వచనాలన్నింటినీ మనం గమనించినట్లయితే నయోమి దేవుణ్ణి నిందించడం గమనించగలము. లూకా సువార్త రెండో చూసుకున్నట్లయితే మరియ గురించి తెలుసుకుందాము. లూకా సువార్త 1వ అధ్యాయము 45 నుంచి 49 వచనాలు చూసుకున్నట్లయితే మరియ దేవుని స్తుతించింది. వీరిద్దరికి వ్యత్యాసం ఏంటంటే ఒకరు దేవుణ్ణి నిందించారు, ఒకరు దేవుణ్ణి స్తుతించారు. వీరిద్దరు బైబిల్ గ్రంథంలో ప్రాముఖ్యమైన స్త్రీలు. వీరిద్దరు సాక్ష్యము ఎవరి సాక్ష్యం ప్రకారము మనం నమ్మాలి అని గమనించినట్లయితే ఇక్కడ నయోమి ఏమంటుందంటే దేవుడు అన్యాయస్తుడు కాడు. మనము యిర్మీయా రాసిన విలాప వాక్యంలో 3వ అధ్యాయము 31వ వచనం చదవండి ఎవరైనా. యిర్మీయా రాసిన విలాప వాక్యంలో 3వ అధ్యాయము 31వ వచనం. 31.
ప్రభువు సర్వకాలము విడనాడువాడు, ఆయన బాధ పెట్టినను తన కృపా సమృద్ధిని బట్టి జాలిపడును.
చాలా. ఇక్కడ యిర్మీయా రాసిన విలాప వాక్యంలో 3వ అధ్యాయం 31వ వచనంలో చూసుకున్నట్లయితే ప్రభు సర్వకాలము విడనాడడు, ఆయన బాధ పెట్టినను తన కృపా సమృద్ధిని బట్టి జాలిపడును.
ప్రభు తన కృపా సమృద్ధిని బట్టి జాలిపడును.
ఇక్కడ యిర్మీయా గారు రాసిన పత్రికలో ప్రభువు బాధ పెట్టినను విడనాడడు అని ఇక్కడ రాసి ఉంది. అదేవిధంగా యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయము 13వ వచనం చూసుకున్నట్లయితే 1వ అధ్యాయము 13వ వచనం. యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయము 13వ వచనం.
దేవుడు కీడు విషయమై కోపింపనీయడు.
చాలు.
మరులు
దేవుడు ఎవరిని శోధింపడు కనుక ఎవడైనా శోధింపబడినను నేను దేవుని చేత శోధించబడుచున్నానని అనకూడదు.
నేను దేవుని చేత శోధింపబడుచున్నానని అనకూడదు.
ఇక్కడ ఏమని రాసిందంటే శోధింపబడకూడదని రాసింది. ఇక్కడ నయోమి ఏం చెప్తుందంటే సర్వశక్తిమంతుడు నాకు అన్యాయం చేసినాడని రాసింది. కానీ యోబు గారిని తీసుకున్నట్లయితే ఇక్కడ సర్వశక్తిమంతుడు న్యాయవంతుడు అంటున్నాడు. యోబు గ్రంథము 34వ అధ్యాయము 10-12 వచనాలు చూసుకున్నట్లయితే దేవుడు అన్యాయం చేయుట అసంభవం, సర్వశక్తిమంతుడు న్యాయం తప్పడు. యోబు గారు
జ్ఞానము గల మనుషులారా, నా మాట ఆలకించుడి. దేవుడు అన్యాయము చేయుట అసంభవం, సర్వశక్తుడు దుష్కార్యము చేయుట అసంభవం.
చాలు. ఇక్కడ యోబు గారు ఏమంటున్నారంటే దేవుడు అన్యాయం చేయుట అసంభవం అని అంటున్నాడు. యోబు గారికి వచ్చిన కష్టాలను మనం గమనించినట్లయితే యోబు ఎన్ని కష్టాలు వచ్చినా కానీ తన ఇంటి వారందరూ వెలివేసినా కానీ యోబు గారు విశ్వాసంలో చాలా నిలకడగా ఉన్నట్టుగా మనం గమనించగలము. ఇక్కడ యోబు గారిని చూసుకున్నట్లయితే తన స్నేహితులు నిందించిన, తన భార్య వెలివేసినా కానీ దేవుడు ఎన్ని కష్టాలు, సైతాన్ని ఎన్ని కష్టాలు సృష్టించినా కానీ దేవుని మాత్రము విశ్వసించి ఇక్కడ వెళ్ళిపోలేదు. దేవుని విశ్వాసంలో ముందుకెళ్ళినాడు. మరి అన్ని తెలిసిన విశ్వాస అయినా నయోమి ఎందుకు ఇట్లా సాక్ష్యం ఇచ్చిందని మనం గమనించినట్లయితే రూతు గ్రంథము 1వ అధ్యాయము 1వ వచనంలో ఇక్కడ నయోమి ఏం చేసిందంటే
న్యాయము
యూదా బెత్లెహేములో కరువు కలగగా మోయాబు దేశంలో కాపురం ఉండుటకు ఆమె అక్కడికి వెళ్ళింది కదా. అక్కడ రూతు గ్రంథము 1వ అధ్యాయం 1వ వచనంలో చూసుకున్నట్లయితే అక్కడ యూదా బెత్లెహేములో నయోమికి అక్కడ ఏం జరిగిందంటే కరువు వచ్చింది. కరువు రావడం ద్వారా ఆమె బెత్లెహేమును వదిలి ఏ దేశంలోకి వెళ్ళిందంటే పాప దేశంలోకి వెళ్ళింది, మోయాబు దేశంలోకి అక్కడికి వెళ్ళింది. వెళ్ళడం ద్వారా ఆమెకు అక్కడ ఆ దేశం ఏ దేశం అంటే లోతు కుమారుడితో పాపం చేసిన దేశం అది. ఆమె బెత్లెహేము అనగా రొట్టెల గృహము. ఆమె రొట్టెల గృహమును వదిలేసి పాపం చేసిన దేశంలో మనం వెళ్ళినట్టుగా మనం గమనించగలము. ఆమె బెత్లెహేమును వదిలి అక్కడ మోయాబు దేశంలోకి పోయినప్పుడు ఆమె బెత్లెహేములో ఉన్నప్పుడు తన భర్తతో చాలా సంతోషంగా ఉండేది. తర్వాత ఆమె మోయాబు దేశంకి వెళ్ళినప్పుడు ఆమెకు కష్టాలు, అంటే ఆమెకు అక్కడ ఆ దేశంలో కరువు కలిగినప్పుడు ఆమె విశ్వాసంతో ప్రార్థించకుండా అక్కడ నుంచి వెళ్ళిపోయి దేవుని నిందించింది. దేవుని నిందించడం ద్వారా మరి మోయాబు దేశంలోకి వెళ్ళినప్పుడు ఆమె అక్కడ కరువు కలగగా బెత్లెహేములో మోయాబు దేశానికి పోయినాక తర్వాత తన భర్తను కోల్పోయింది. కొద్ది 10 సంవత్సరాల తర్వాత ఆమె తన ఇద్దరు కుమారులను కూడా కోల్పోవడం మనం చూస్తున్నాము. రూతు గ్రంథంలో అంతా ఆమె స్టోరీ మనకు కనబడుతుంది. ఆమె ఇద్దరు కుమారులను కూడా పోగొట్టుకుంటుంది. తర్వాత ఆమె అంటే ఆమె విశ్వాసం ఉన్నప్పటికీ ఆమె అక్కడ ధైర్యంతో దేవుని ప్రార్థించకుండా మంచి దేశం నుంచి పాప దేశంలోకి వెళ్ళినట్టుగా మనం చూస్తున్నాము. మనకు కూడా కష్టాలు ఎన్నో వస్తాయి కదా. కష్టాలు వచ్చినప్పుడు ధైర్యంతో నిలబడి దేవుని దగ్గర మోకరించి ప్రార్థించాలి. మనం ఎంత విశ్వాసంలో మనం నిరీక్షణ కలిగి ఉంటామో దేవుడు కూడా మనకు అంత దేవుడు మనకు సహాయం చేస్తాడు. కానీ ఇక్కడ నయోమి అవేమి చేయకుండా పాప దేశంలోకి వెళ్ళిపోయింది. కానీ నయోమి అక్కడే ఉండి దేవుణ్ణి అక్కడికి పాప దేశం పోయి యేసు ప్రభుల వారిని నిందించింది. మరి అదేవిధంగా శ్రమ కలగడానికి కారణం, ఆమెకు శ్రమ కలగడానికి కారణము 1 పేతురు 1వ అధ్యాయము 6వ వచనం, 6, 7 వచనాలు. ఇందువలన మీరు మిక్కిలి ఆనందించుచున్నాడు, కానీ అవసరం బట్టి నానా విధమైన శోధనల చేత ప్రస్తుతం కొంచెకాలమే మీకు దుఃఖం కలుగుచున్నది. నశించిపోవు సువర్ణము అన్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా. ఇక్కడ పరిశుద్ధ గ్రంథంలో 1 పేతురు 1వ అధ్యాయము 6, 7 వచనాలు చూసుకున్నట్లయితే, ఇందువల్ల అంటే ఇక్కడ నయోమికి కష్టము ఎక్కువ ఇవ్వలేదు దేవుడు. కానీ ఆమె ఆ కష్టాన్ని కూడా తట్టుకోలేకుండా వేరే దేశంలోకి పోయింది. అక్కడే ఉండి ఆమె ప్రార్థించింటే తన కష్టాలన్నీ పోయేది. కానీ మనకు శోధనలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు మనం వాటిని ఎదుర్కోవాలి. నయోమి ఎదుర్కోకుండా తను అక్కడే ఉండి ప్రార్థించింటే బాగుండదు. కానీ దేవుడు మనకు కష్టాలు ఇచ్చినా కానీ ఏమి ఇచ్చినా కానీ మనకు తట్టుకోగలిగినంత కష్టాలు ఇస్తాడు. కానీ ఎక్కువైతే మనకు దేవుడు ఇయ్యడు. మరి స్త్రీలకు ఇచ్చిన గొప్ప వరం ఏమిటంటే ప్రార్థించడం. ప్రార్థన వల్ల సమస్తము సాధ్యమే కావలదు. స్త్రీలకు ఇచ్చినటువంటి గొప్ప గొప్ప శక్తి ఏంటంటే ప్రార్థించడం. మనము ఉపవాసం ఉండి ప్రార్థించాలి ప్రతిరోజు. మనము నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మేము నంద్యాలలో ఉన్నప్పుడు లెంట్ ప్రేయర్ జరిగేటప్పుడు 40 డేస్ మేము హౌస్ విజిటింగ్కి వెళ్ళేటోళ్ళం. అందరం గుట్లంలో అందరం కలిసి హౌస్ విజిటింగ్కి వెళ్ళేటప్పుడు అందరూ ఫాస్టింగ్ ఉండి ప్రార్థన చేసేవాళ్ళం అందరం. ఏదైనా ఏమైనా సమస్య వస్తే అందరూ వచ్చి ఇట్లా మా ఇంట్లో ప్రేయర్ పెట్టుకుంటున్నాం ఈ సమస్య, నెక్స్ట్ ఇయర్ పోయే లోపల వాళ్ళ సమస్య అంతా పోయిందమ్మా, నెక్స్ట్ ఇయర్ ప్రార్థన పెట్టుకుంటే మాకు మా కష్టాలు అన్నీ పోయినాయి, అందుకే ఈ సంవత్సరం కూడా ప్రార్థన పెట్టుకుంటున్నాం అని చెప్పారు. అట్లా 40 డేస్ ఫాస్టింగ్ ఉండి ప్రార్థన చేసినప్పుడు అక్కడ సెకండ్ ఇయర్ చర్చి కోసము, కొత్త చర్చి కోసము గేటు కట్టడానికి అందరూ మేము స్త్రీలమైతే ద్వారా 10 lakhs ఇస్తామని అందరు చెప్పినారు. అందరు చెప్పినప్పుడు అందరు భయపడినారు అనమాట. ఫస్ట్ 10 lakhs ఎక్కడి నుంచి వస్తాయబ్బా, ఎట్లా మనం తీసుకురాగలమని అందరు భయపడినారు. కానీ ప్రతి ఒక్కరూ ఉపవాసం ఉండి ప్రార్థించినారు. ప్రార్థించినప్పుడు అక్కడ గేటుకి 10 లక్షలు దాటిపోయి 15 లక్షలు అయింది. దేవుని నామముకే మహిమ కలుగును గాక. మనం కూడా ప్రార్థనతో ఏదైనా చేయగలము. మనం కూడా మన టవర్ కోసము ఉపవాసం ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలి. ప్రతి ఒక్కరు మన టవర్ కోసము, మన చర్చి టవర్ కోసము ప్రార్థించాలి. అందరు కష్టపడితే కానీ మన చర్చి టవరు మనకు సక్సెస్ అవుతుంది. ఇక్కడ నయోమి గారిని తీసుకున్నట్లయితే స్త్రీలకు ఇచ్చిన గొప్ప బాధ్యత ఏంటంటే ప్రార్థించడము. ఇక్కడ మనం ఆదాము తీసుకున్నట్టయితే ఆదాముకు అవ్వ సాటైన సహాయకురాల. అవ్వ కూడా ప్రార్థించకుండా పారిపోయింది కదండి. ఆ సైతాను వచ్చినప్పుడు సైతాను మాటలకు వెళ్ళిపోయి తను కూడా ప్రార్థించకుండా ఏదెను తోటలో యేసుప్రభు వారు చూస్తారని భయంతో ఆమె ప్రార్థించకుండా అక్కడి నుంచి వెళ్ళిపోవడం మనం గమనించగలము. కీర్తన 108లో యూదా బెత్లెహేము నా రాజదండము, మోయాబు నేను కాలు కడుకొను పల్లెము, ఏదేను మీదికి నా చెప్పును విసిరెదను. ఇక్కడ దావీదు రాసిన కీర్తనలో 108లో యూదా బెత్లెహేము నా రాజదండము. యూదా బెత్లెహేము ఎట్లాంటిదండి? రాజదండము. అలాంటి రాజదండమును నయోమి వదిలేసి పాపపు దేశమైన మోయాబు దేశంలోకి వెళ్ళినట్లుగా మనం చూస్తున్నాము. ఆమె ఏ దేశం రాజదండం వదిలేసి చెప్పులు కడుక్కున్న దేశంలో అక్కడికి వెళ్ళింది. కానీ ఆమె అక్కడ ఉండి ప్రార్థించుంటే బాగుండేది. కానీ తర్వాత ఇవన్నీ కష్టాలన్నీ ఆమె మోయాబు దేశంలో ఉన్నప్పుడు కష్టం అన్నిటినీ ఆమె భరించి తర్వాత కానీ నయోమి మాత్రం మంచి అత్తగా అక్కడ మనం ఉన్నట్లుగా గమనించగలము. మోయాబు దేశపు స్త్రీలు అయినటువంటి ఓర్పా రూతును తన కోడలుగా చేసుకున్నప్పటికీ వారిద్దరూ తన అత్త రూతు తన అత్తను అనుసరించినట్టుగా మనం రూతు గ్రంథంలో చూడగలము. మంచి అత్తగా అయితే పేరు తెచ్చుకుంది. కానీ తర్వాత తనను మరి రూతు గ్రంథంలో 1వ అధ్యాయం అలో చూసుకున్నట్లయితే మనము ఆమె మళ్ళీ తర్వాత బెత్లెహేం దేశంలోకి వచ్చినట్లుగా మనం గమనించగలము. ఆమె నన్ను దేవుడు వ్యక్తులుగా చేసినారు కనుక నన్ను మారా అనండి అని చెప్తుంది కదా. కానీ అన్ని తెలిసిన నయోమి ఏం చేసిందంటే అన్ని తెలిసిన నయోమి ఇక్కడ మనం దేవుని నిందించింది. తర్వాత దేవుని గురించి అన్నీ తెలుసుకొని తను తర్వాత దేవుని స్తుతించడం మనం చూస్తున్నాం. అదేవిధంగా నయోమి మోయాబు సొదొమ గొమొర్రా సాక్ష్యముగా కనబడింది. నయోమికి ఏం కనపడిందండి? మోయాబు సొదొమ గొమొర్రా సాక్ష్యముగా కనపడింది. అంటే కన్నులకు రమ్యంగా కనిపించింది. నయోమికి మోయాబు దేశం కన్నులకు రమ్యంగా కనిపించింది. అవ్వ కూడా అక్కడ ఏదెను తోటలో సాతాను మనం యాపిల్ చూపించినప్పుడు ఆమె కూడా రమ్యంగా కనిపించినట్టుగా మనం చూస్తున్నాము. దేవుని చిత్తం తెలుసుకొని ఆమె ప్రార్థించుంటే బాగుండేది. 1 పేతురులో చెప్పినట్లుగా మనం అవసరాన్ని బట్టి నానా విధమైన శోధన చేత ప్రస్తుతమైన కొంచెం కాలమే మనకు శ్రమ వస్తుంది. మనం కొద్ది కాలం శ్రమ వస్తుంది, కానీ మనం తట్టుకోలేనంత శ్రమ అయితే మనకు దేవుడు ఇయ్యడు. మరి మరో పక్క ఇక్కడ మరియాను చూసుకున్నట్లయితే మరో పక్క మరియా ప్రార్థనలు గడిపింది. ఆమె అక్కడి నుంచి పారిపోలేదు. మరియా ఏం చేసిందండి? ప్రార్థనలో గడిపింది. ప్రార్థనలో ఏ విధంగా గడిపింది ఆమె? మరియాను మనం చూసుకున్నట్లయితే ఆమె కన్యక అయినప్పటికీ గర్భం పరిశుద్ధాత్మ ద్వారా గాబ్రియేలు దూత వచ్చి మరియాక చెప్పినప్పుడు ఆమె భయపడలేదు. భయపడకుండా సర్వశక్తిమంతుడు నాకు ఆమె కన్య అయినప్పటికీ ఆమె భయపడకుండా దేవుడు తన ప్రార్థించింది. ప్రార్థించి రిక్తురాలుగా ఉన్న మరియా సమస్త మానవాళికి రక్షకుడు ఒక సాధనంగా మారింది. అందుకు మరియా ఏమైందండి? ధన్యురాలయ్యింది. ధన్యురాలుగా నిలిచిపోయింది మరియా. మనమైతే ఇక్కడ మరియాను చూస్తున్నట్లయితే మరియా జీవితము ఎంతో ధన్యురాలు. ఆమె దయాపాత్రులుగా పిలువబడింది మరియా. మరి మనకి ఇక్కడ నయోమి అక్కడి నుంచి పారిపోవడం చూస్తున్నాం. కానీ మరియా దేవుణ్ణి ప్రార్థించి అక్కడే ఆయన ఇచ్చిన వాక్కును ఆమె నెరవేర్చడానికి సహాయపడింది. రిక్తురాలుగా ఉన్న మరియా సమస్త మానవాళికి రక్షకుడు ఒక సాధనంగా మారింది, ధన్యురాలయ్యింది. మరి ఇక్కడ యోసేపు చూసుకున్నట్టయితే యోసేపు కూడా చాలా నీతిమంతుడు కదా, నీతిమంతుడు కాబట్టి ఆయన మరియనుతో ఉన్నప్పుడు ఆమె ప్రార్థించడం మనం గమనించగలము. అందుకు ఆమె ధన్యురాలుగా పిలువబడింది. ఈ విధంగా వాక్యాన్ని చూసుకున్నట్లయితే ఇద్దరి జీవితాలు సాక్షాత్కారమైన జీవితమే. కానీ నయోమి, మరియా ఇద్దరు ప్రాముఖ్యమైన స్త్రీలుగా మనం ఇక్కడ చూడగలుగుతున్నాము. నయోమి ఏ విధంగా అయితే దేవుని నిందించి నిందించి మరియా నిందించిందో, మరియా దేవుని ఏ విధంగా స్తుతించిందో, ఈ రెండు వ్యత్యాసాన్ని మనం చూసుకున్నట్లయితే మరియమ్మ లాగా మనము, నయోమి లాగా మనం దేవుని నిందించకుండా మన కష్టాలన్నిటినీ కూడా మనము ఏ విధంగా మన కష్టాలు వచ్చినా, బాధలు వచ్చినా, ఏమి వచ్చినా కానీ దేవుని నిందించకుండా శక్తి విశ్వాసంతో నిలకడగా ఉండి దేవుని వాక్యాన్ని మనం దేవుని వాక్యాన్ని వినేవారుగా ఉండాలి. ఆ విధంగా దేవుడు పరిశుద్ధాత్ముడు మనకు సహాయం చేయుగాక. ఈ కొద్ది వాక్యాన్ని దేవుడు దీవించుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాము. ప్రేమమయుడ, పరిశుద్ధుడ, నీ ఘనమైన ఉన్నతమైన శ్రేష్టమైన నామమును బట్టి వందనాలు చెల్లించుకుంటున్నాం మా గొప్ప దేవ. స్తోత్రాలయ్యా తండ్రి. నిన్న గడిచిన పగలైంది తండ్రి, నీ సన్నిధానం భద్రపరిచి కాపాడి తండ్రి, మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచిన యేసయ్యా, మీకే వందనాలు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నామయ్యా. అయ్యా పాపులమయ్యా, నీచులమయ్యా, దుర్మార్గులమయ్యా తండ్రి, మమ్మల్ని తండ్రి క్షమించండి తండ్రి. దేవా తండ్రి, విన్నటువంటి వాక్యాన్ని బట్టి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయినా తండ్రి నయోమి తండ్రి అయినా తండ్రి మిమ్మల్ని నిందించినప్పటికీ తండ్రి మీరు ఆమెకు తోడుగా ఉన్నారు యేసయ్యా. స్తోత్రాలయ్యా తండ్రి. దేవా తండ్రి, ఆమె తండ్రి తన తప్పులు తెలుసుకుని తండ్రి మళ్ళీ బెత్లెహేము గ్రామానికి తండ్రి ఏ విధంగా ప్రవేశించింది తండ్రి. అయినా తండ్రి మానవులమైన మమ్మల్ని తండ్రి అయినా తండ్రి ప్రతిరోజు తండ్రి మేము చేస్తున్న పాపాలను బట్టి మాకు క్షమించమని వేడుకుంటున్నాం దేవా. అయినా మరియ వారి నిత్యం నిన్ను ప్రార్థించే బిడ్డలుగా మమ్మల్ని కృప చూపించి సహాయం చేయమని వేడుకుంటున్నాం దేవా. స్తోత్రాలయ్య తండ్రి. మా సంఘాన్ని దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. మా సంఘంలో తండ్రి ఉన్నటువంటి గురువులందరినీ నైనా వారి కుటుంబాన్ని దీవించండి తండ్రి. అయినా తండ్రి మా స్త్రీల సహవాసాన్ని దీవించండి, ఆశీర్వదించండి దేవా. మీరే కృప చూపించండి, నడిపించండి తండ్రి. గొప్ప దేవా స్తోత్రాలయ్య తండ్రి. అయినా తండ్రి ఇంతవరకు తండ్రి మమ్మల్ని తండ్రి ఈ కాపుదలలో సంరక్షణలో కాపాడిన దేవా స్తోత్రాలయ్య తండ్రి. అయినా తండ్రి మరి ఫిబ్రవరి 14 జరగబో తండ్రి రీజనల్ రిట్రీట్ కోసం అయినా ప్రార్థిస్తున్నాం తండ్రి. సహాయం అందించుకొని వేడుకుంటున్నాం మా గొప్ప దేవా స్తోత్రాలయ్య తండ్రి. అయినా తండ్రి సకాలంలో తండ్రి అన్ని పనులు సక్రమంగా జరగడానికి సహాయం చేయమని వేడుకుంటున్నాం దేవా. అయినా తండ్రి మా సంఘంలో తండ్రి ఎవరెవరైతే తండ్రి అనారోగ్యాలతో, ఇబ్బందులతో, కష్ట నష్టాలతో బాధపడుతున్నారు తండ్రి, సహాయం చేసి మీరే కృప చూపించి సహాయం చేయమని వేడుకుంటున్నాం మా గొప్ప దేవా స్తోత్రాలయ్య తండ్రి. తండ్రి మా సండే స్కూల్ బిడ్డలు దీవించండి, టీచర్స్ దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. అయినా తండ్రి మా యూత్ వాళ్ళని దీవించండి తండ్రి. యవ్వన బిడ్డలు తండ్రి తండ్రి ప్రతిరోజు తండ్రి స్తుతిస్తుండగా తండ్రి వారిని కృప చూపించి తండ్రి సహాయం చేయగలం వేడుకుంటున్నాం మా గొప్ప దేవా స్తోత్రాలయ్య తండ్రి. నేను తండ్రి ఇంతవరకు తండ్రి మేము విన్నటువంటి వాక్యాన్ని బట్టి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. మీరే సహాయం చేసి ముందుకు నడిపించిన తండ్రి. అయినా మమ్మల్ని మా కుటుంబాలను అందరినీ దీవించండి తండ్రి. ఇక్కడ చేరి ఉన్న ప్రతి బిడ్డని నైనా పేరు పేరున దీవించి ఆశీర్వదించి మీరే కృప చూపించి సహాయం చేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమును బట్టి వేడుకుంటున్నాం తండ్రి.